అందరికీ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. చూడండి ఫ్రెండ్స్, ఇది మా విలేజ్ గుట్టలు, అది అరవపల్లి గుట్ట ఫ్రెండ్స్. చూడండి వాతావరణం మాత్రం చాలా బాగుంది. నైటే ఇక్కడ ఫుల్ వాన కొట్టింది ఇక్కడ మా ఊర్లో. చూడండి ఫ్రెండ్స్ ఎంత ప్రశాంతంగా ఉందో. చూడండి ఫ్రెండ్స్ చాలా బాగుంది ఇక్కడ వాతావరణం మాత్రం కూల్గా. కానీ ఆరిద్ర పురుగులు మాత్రం ఇంకా రాలేవు, చూద్దామంటే రాలేవు. కార్తె అయిపోయింది, కార్తె ఉంది కానీ పురుగులు అయితే రాలేవు చూద్దామంటే. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో వాతావరణం చూడొచ్చు. ఈ ఏరియాలో మాత్రం చాలా కుందేళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. కాకపోతే ఇక్కడ పక్కనే పొడపోతుల వాళ్ళది గూడెం అనేది ఉంటుంది. వాళ్ళు మాత్రం ఉంచారు అసలే. ఉడుములైనా కుందేళ్ళైనా చాలా వరకు ఇక్కడ పట్టుకొని పోతారు, ఉచ్చులు పెడతారు ఈ ఏరియాలో. ఈ దారులకే పెడతారు మొత్తం. ఎండాకాలం అయితేనేమో ఆ కుందేళ్ళు మంచిగా ఫ్రీగా తిరుగుతాయి, ఎండకు ఎండ ఉంటుంది కాబట్టి ఓన్లీ మడికట్లలో అటు ఇటు తిరుగుతుంటాయి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఎటు చూడు గడ్డి ఉంటుంది కాబట్టి ఈ దారులు ఎమ్మటే పోతుంటాయి కుందేళ్ళు అయినా. కుందేళ్ళు ఈ దారులు ఎమ్మటే పోతాయి కాబట్టి కథం ఎమ్మటే ఏముంది దారికే పెడతారు ఫ్రెండ్స్. ఇక్కడ దారికే ఉచ్చులు పెట్టడం జరుగుతుంది. ఓ అక్కడ పెట్టిర్రు ఒకరు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎవరు ఉచ్చులు పెట్టారు చాలా రోజుల కింద. ఇట్లా పెడతారు. ఇటు సైడ్ కట్టెల మీద రాళ్ళు పెట్టి ఈ రాయి మీద ఒక కట్టెపుల్ల జనడంతా పెట్టి ఉచ్చులు పెడతారు. చూడొచ్చు ఫ్రెండ్స్. అడింపందులు అయితే ఇక చెప్పలేం ఫ్రెండ్స్, చాలా వరకు ఫుల్ ఉంటాయి ఇక్కడ. అడింపందులు మాత్రం బొచ్చడు ఉంటాయి.
చూడండి, ఇది చిన్నపాటి బోర్డు. ఈ బోర్డు ఎక్కినామంటే మా మూసి ప్రాజెక్ట్ అనేది అవుపడుతుంది. ఇట్లా నీళ్లు నిలుస్తుంటాయి చూడండి. ఈ చెట్లు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే ఈ కామెంట్లో పెట్టచ్చు, ఇది ఏం చెట్టు అనేది చూడొచ్చు. చూడండి ఫ్రెండ్స్, నైట్ వాన పడ్డ జాటికి ఎక్కడ పడితే అక్కడ నీళ్ళు ఉన్నాయి, జాలు ఊడుతుంది. ఇప్పుడు పైకి అయితే ఎక్కేసినాం. చూడండి, అక్కడ గోడ ఉంది. అక్కడ రైసు ఒక మూడు లక్షల బస్తా పడుతుంది. అలా రైస్ బ్యాగులు అక్కడ మూడు లక్షల బస్తా పడతాయి. గోడం అంటారు అది. నాగారం నుంచి నాగారం వాళ్ళు ఇక్కడ వచ్చి వేస్తారు, మిల్లోళ్ళు మా విలేజ్ దగ్గర ఇక్కడ వేస్తారు. వడ్లు స్టాక్ చేసుకుంటారు ఫ్రెండ్స్, ఇక్కడ వడ్ల బస్తాలు స్టాక్ వేస్తారు. చూడండి, అది మా విలేజ్ సోలిపేట గ్రామం. అది మూసి ప్రాజెక్టు. మూసి అయితే చాలా వరకు నలభై ఐదు లేవలు. చూడండి ఫ్రెండ్స్, ఆరు వందల ఆరు వేల నాలుగు వందల నలభై నాలుగు లేవలు ఫుల్లు. ఇప్పుడు ప్రజెంట్ అయితే నలభై రెండు వరకు, నలభై రెండు నలభై మూడు వరకు ఫుల్ ఉంది మూసి ప్రాజెక్టు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడండి. చుట్టూ పొలాలు. రెండు రోజులు అయితే ఇంకా మంచిగా బాగుంటుంది. అందరూ నార్మల్ అనేది దున్ని పెట్టిరు. అట్లా నల్లగా అవుపడేది మొత్తం రేగడి పత్తి గింజలు పెడతారు అక్కడ, మొత్తం పత్తి చేనులు పెడతారు. చూడండి, పెద్ద మామిడి తోట ఉంది అక్కడ, మా ఊరు దొరవారిది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా కోతులు అనేది ఉన్నాయి. మా విలేజ్లో ఎక్కువ అంటే కోతులే మాత్రం చాలా ఉంటాయి, బొచ్చడు ఉంటాయి కోతులు కానీ, కొండంగులు కానీ, నెమలీలు కానీ. నెమలీలు అయితేనే ఊళ్ళోకి రావు కానీ ఇక్కడ మాత్రం ఉంటాయి, ఈ గుట్ట ఏరియాలలో ఉంటాయి. ఈ కోతులు అయితే మాత్రం ప్రతి ఇండ్లలో జ్వరపడుతుంటాయి. ఎవరైనా తలుపు తీసి ఉంటే కథం ఇండ్లలోకే జ్వరపడతాయి. చూడండి, చాలా బాగున్నాయి. వాటర్ ఇక్కడ ఎప్పుడు నిల్వ ఉంటాయి. అంటే వానాకాలం వస్తేనే ఇక్కడ కరువు పని చేసే కాబట్టి గుంటలల్లో నిల్వ ఉంటాయి.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు ఎప్పటికప్పటికి రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి.